వందనాలు. అలాగే మరి నా కోరికను, నా పిలుపును మన్నించి వచ్చిన ప్యారిస్ పాస్టర్ గారులైన రెవరెండ్ పాల్ వెల్లింగ్టన్ గారికి, రాజేష్ కుమార్ గారికి, అలాగే సీనియర్ పాస్టర్ గారు కమల్ రావు గారికి నా కుటుంబం తరపున దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయం నిజంగా తుఫాన్ అని హెచ్చరించారు. ఎలాగుంటుందో దేవా అని అందరూ చాలామంది నా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేశారు. వారందరికీ నేను ఎంతైనా రుణపడి ఉంటాను. వారందరికీ వందనాలు దేవుని నామంలో. మరి నా కుటుంబం గురించి చాలామందికి తెలుసు. మరి నా భార్య అన్యురాలైనను నాకంటే ఎక్కువ భక్తి ఉంటుందండి. తెల్లవారి 5 గంటల చర్చ అంటే 4 గంటలకే లేచి స్నానం చేసి 5 గంటలకే డివోషన్కి ముందు వెళ్ళిపోయిందండి. ఆ తర్వాత ఎప్పుడైనా నేను సర్వీస్లో ఉన్నాను కాబట్టి నా డ్యూటీల నిమిత్తం చేరకపోయినా కానీ ఒకసారి వెళ్ళేవాడిని. అలాగే నా భార్య మరి కమలరావు గారికి తెలుసు, మరి కృపారావు గారికి తెలుసు, మీ కృపారావు గారిని పిలిచాను, మరి మా మిస్సెస్ కూడా చెప్పాను, రాలేదు. మరి సువార్త దండయాత్ర అంటే ముందే ఉండేదండి. నా మనవరాల్ని సంకనేసుకుని మరి కరపత్రాలు పంచి ఇంటింటికి తిరిగి సువార్త సేవలో ఎంతో మరి పాలు భాగస్తురాలు అయింది. అలాగే మరి మా బంధువులైనా, నా బంధువులైనా, వాళ్ళ బంధువులైనా ఎంతమంది పెద్దలు ఎవరు వచ్చినా కానీ చాలా వినయంగా మా బిడ్డలు ఎలా ప్రేమించిందో అందరినీ కూడా అలాగే ప్రేమించిందండి. ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ పట్టించుకునేది కాదండి, దేవుడే చూసుకుంటాడు అదే టైపులో మిస్సెస్ అలా ఉండేదండి. మరి నా బిడ్డలకి పుట్టిన తర్వాత కనీసం వాళ్ళకి ఏ పని చెప్పలేదండి. పనిమంతురాలు నిజంగా ఇల్లు చక్కబెట్టడంలో మరి ఈ పేటలో మరి నేను నా భార్యని ప్రత్యేకంగా పొగుడుతున్నానని భయపడ్డా, దయచేసి ఏమనుకోవద్దు. ఇల్లు ఎంత నీట్గా ఉంచిందంటే ఒక్క రోజు 2 రోజులు నేను డ్రెస్ వేసుకుంటే తీసి ఉతికేసిందండి. ఇల్లు మరి వారానికి ఒకసారన్నా కడిగేసేది, నీళ్లు పెట్టి పైన సిమెంట్లు కింద మొత్తం కడిగేసేదండి. అంత పనిమంతురాలు, ఒంట్లో బాగోపోయినా కానీ పని చేయడంలో మరి ఇంకా ఆమె నేను ఎంతైనా మరి చెప్పలేను ఆవిడ గురించి. అలాంటి నా భార్యని కోల్పోయాను. మరి ఈరోజు మరి నా బిడ్డలు నన్ను చూసుకుంటున్నారు. దేవుడు నా బిడ్డలు నా భార్య లేని లోటును తీరుస్తున్నారు. నా బిడ్డలకి ఎంతైనా నేను రుణపడి ఉంటాను. మరి 5 సంవత్సరాలు మరి చిన్న చిన్న కూడికలు చేశాం కానీ మరి 5వ సంవత్సరం అమ్మ మరి నాకు చూస్తే ఆరోగ్యం బాగలేదు, ఒక ప్రక్కన ప్రోస్టేట్ పెరిగిపోయింది, ఒక పక్కన డిస్కులన్నీ అరిగిపోయాయి, ఎక్కువసేపు నిలబడలేను, ఎక్కువ దూరం నడవలేను. మరి ఇంకా ఆఖరిసారి మంచి సంవత్సరం ఎలా ఉంటుందో నా పరిస్థితి. అయితే సంవత్సరం కూడా చేసేద్దాం నాన్న అని నా బిడ్డలు నాకు సపోర్ట్ చేశారు. అలాగే నా చేత్తోనే వంటలు చేయాలని ఎంతో ఆశపడ్డాను. మరి నా బామ్మర్దులు ఇద్దరు కూడా నాకు సపోర్ట్ చేశారు. మరి అలాగే ఈ పేటలో ఉన్న ప్రతి మహిళ, మరి అక్క చెల్లెళ్ళు అయితే ఏవైతే అందరూ నాకు మరి పొద్దున్న నుంచి పాపం చర్చి కూడా వెళ్లకుండా వచ్చి వంటలో పాలుభాగస్తులు అన్ని సమస్యలు మరి తీర్చారు, ఎంతో సహాయం చేశారు. అందరికీ దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నా బిడ్డలు కూడా మరి నా పెద్ద మనవరాలు మరి ప్రస్తుతానికి మరి 10th class first క్లాస్లో పాస్ అయ్యి ఇంటర్ కూడా చదువుతుంది. మరి చిన్న బిడ్డ కూడా మరి థర్డ్లోకి వస్తుంది. నా చిన్న పాప బిడ్డలు కూడా మరి బాబు పాప వాళ్ళు కూడా చక్కగా చదువుతున్నారు. మరి అందరూ కూడా దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి మరి ఇప్పుడు నాకు ఫిబ్రవరి వస్తే 74 కరెక్ట్గా, మరి ఆధార్ కార్డు చూస్తే 74 అయిపోతున్నాయి. ఆధార్ కార్డులో ఒక 7 నెలలు మా నాన్నగారు ఎక్కువ వేశారు. మరి అందుకని ఆధార్ కార్డే ఇప్పుడు అయితే కానీ ఒరిజినల్ చెప్తే మరి ఇది అవుతుంది. 73 నాకు ఒరిజినల్గా. రేపు ఫిబ్రవరి 18ని 74లోకి నేను ప్రవేశిస్తాను. దేవుడు ఇంత ఆయుష్నిచ్చి నన్ను నడిపించాడు. కమలరావు గారు తెలుసు, నేను అంత సేవ చేశాను చర్చికి, ఆయనే తెలుసు. మరి ఏలబడిపోయి 4 నిమిషాలు ఉండిపోయాను. మరి దేవుడు నాకు ఎందుకో కింద చిన్న నిచ్చెన చూపెట్టి ఒక పిల్లలకి అంటే ఇలా ఊగి ఆ నిచ్చెన మీద బాబోయ్ నిన్ను నిచ్చెన ఏంట్రా అంటే వేసారు దగ్గరికి. మరి నిజంగా ఆ స్లాబ్తో పాటు పడిపోయిన వాళ్ళు చిట్టిబాబు గారు, విజయ్ కుమార్ గారు, ఇంకా ఎవరెవరు ఉన్నారో మర్చిపోయాను నేను. మరి అంత భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు ఎవరిని మరి గట్టిగా దెబ్బలైతే తగిలే కానీ మరి ఎవరు కూడా ప్రాణాలు కోల్పోలేదు, దేవుడు ఆశీర్వదించాడు. మరి దేవునికి వందనాలు. అలాగే నేను కూడా ఏలబడిపోయి అక్కడి నుంచి పడితే బల్లి గుచ్చిపోయి ఊసలు గుచ్చిపోయి చచ్చిపోయి ఉన్నాను. అలాంటిది దేవుడు నన్ను కాపాడాడు. మరి ఈ రకంగా నన్ను ఇంతవరకు కూడా అన్ని విధాలా కాచి కాపాడి ఇంత వయసు వచ్చే వరకు దేవుడు నన్ను దీవించాడు. మరి మీరందరూ కూడా నన్ను ప్రేమించి నేను పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ వందనాలు. అలాగే మీరు చేసిన వంటలో ఏమైనా తేడా పాడా ఉంటే దయతో మన్నించి మరి అది తిని తృప్తిపడి వెళ్ళాలని, ప్రేమ విందుని స్వీకరించాలని మీ అందరికీ దేవుని నామంలో వందనాలు తెలియజేసి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. పాస్టర్ గారికి సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు.
Thank you sir.
మాటలు వింటే చాలా ఫీల్. భార్య ఉండగా తెలియని చాలా సంగతులు భార్యను కోల్పోయాక జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. దేవుడు అనుగ్రహించినటువంటి సాటి అయిన సహాయంగా వారు జీవించిన విధానాన్ని బట్టి మరి దేవునికి మనం వందనాలు చెల్లించబద్ధులమే. అంతటి ప్రేమను పొందిన ప్రభాకర్ గారు, దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి ఆధిక్యత, దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి ప్రేమ. ప్రభాకర్ గారు చక్కని పాటలు పాడేటువంటి తలాంతు కలిగినటువంటి వారు. పోయిన వారం చెప్తా ఉన్నారు, ఇట్లాగా జ్ఞాపకార్థ కూడి పెడుతున్నాను, మరలా నా ఆరోగ్యం ఎలా ఉంటుందో అని భయం వేసి అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం కలిగింది. భార్య ఎడల ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమ జ్ఞాపకం చేసుకోవడం నిజమే. దేవుని యొక్క కృప, ఆమె ఎంత భక్తిగా జీవించారు చెప్పినప్పుడు నాకు అనిపించింది, ఆవిడ చాలా తొందరగానే దేవుని రాజ్యంలో ఒక గృహాన్ని ఆవిడ కట్టేసుకోగలిగారు.
రావా రావా ఆదరింపన్ దేవా దేవా ఓ దేవా, రావా రావా ఆదరింపన్. వేదన నొందిన ఈ ప్రియులను, బాధతో నిండిన ఈ గృహమును, ఆదరణను వీరొందుటకై పరిశుద్ధాత్ముని పంపుమయా. దేవా దేవా ఓ దేవా, రావా రావా ఆదరింపన్. పాపపు ఫలమే మరణమని, యేసుని సిలువే విరుగుడని, సిలువే శరణని ఎరిగించ పరిశుద్ధాత్ముని పంపుమయా. దేవా దేవా ఓ దేవా, రావా రావా ఆదరింపన్. మరణించిన వారందరును తిరిగి లేచుట ఖాయమని, స్థిరముగ వీరులు నమ్ముటకై పరిశుద్ధాత్మను పంపుమయా.
దేవా దేవా ఓ దేవా, రావా రావా ఆదరింపను. శోక నివృత్తిని పొందుటకై, మనసున నెమ్మది పొందుటకై, పునరుద్ధానము నమ్ముటకై పరిశుద్ధాత్మను పంపుమయ. దేవా దేవా ఓ దేవా, రావా రావా ఆదరింపను. Thank you.
హరింపను పరమరక్షకుడవతరించెను, దాపు చేరిన వారికి కడు భాగ్యము, మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికి కడు భాగ్యము, మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చింత
కార్యాన్ని వేసుకుని వీధిలో ప్రార్థన చేసి తర్వాత కార్యాన్ని ప్రారంభించారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి చర్చి ఆ రోజు 4 రోజులు ప్రయాణాలు కన్వెన్షన్ పెట్టింది. వారంతా వచ్చినటువంటి 3000 మంది ఆ స్థలంలో షామియానా కింద భోంచేసి మరి ప్రార్థన చేసినటువంటి స్థలం. ఆ రకంగా మందిర నిర్మాణ విషయంలో ఎంతగానో శ్రమించింది లోడే సంఘం యావత్తు. వారి శ్రమఫలము సుందరమైన మందిరం దేవుడు వాళ్ళు ఉపయోగించి మనకి ఇచ్చారు. మరి సౌజన్య చాలా ఉన్నతమైనటువంటి భక్తి భావాలు కలిగినటువంటి కుమార్తె. అందుకే దేవుడు ఆ బిడ్డను పిలుచుకున్నాడు, ఆ బిడ్డను పిలుచుకున్నాడు. ఆ బిడ్డ భూలోకంలో ఉండడం దేవునికి ఇష్టకరమైన కార్యం ఇచ్చి తన సముఖాన్ని పిలుచుకున్నాడు. యోబు భక్తుడు కొన్ని చక్కటి మాటలు చెప్తాడు 14 అధ్యాయంలో. యోబు గ్రంథం 14 అధ్యాయంలో, స్త్రీ కని నరుడు కొద్ది దినములు కలవాడై మికిలి బాధనందును.
పరిచర్య ఎలాగా అంటే సంఘం అంతటిని పిలిచి మేబుల్ సరోజు నేను రాయండి అంటే సంఘం మేబుల్ సరోజు నేను రాసి వెళ్ళిపోతే మా వల్ల ఎందుకు కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. ఆ మాట ఆయన చెప్పారని పొరపాటున పలానా వాళ్ళు పలానా దానికి పెట్టండి అంటే 100 మంది 100 రకాలుగా, మీరు నమ్మరు, మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఆ మాట మీరు అన్నందుకు ఇలాంటి మాట కూడా మిమ్మల్ని అన్నారా అంటే మీరు ఆశ్చర్యపోతారు. చెప్పకూడదు, చెప్పలేరు. మరి దేవుడే పరిష్కారం చూపించాలి. అయ్యగారే మమ్మల్ని ఎలాగైనా బలపరిచి అది ఎలా సాధ్యం? సంఘాన్ని పిలిచి ఒక పేరు రాయండి అందరూ దండం పెట్టి వెళ్ళిపోయేటువంటి సందర్భం ఏనాటికి రావాలో నాకు అర్థం కావట్లేదు. ప్రార్థన చేయండి, అయ్యగారి సహాయం కూడా కోరుతున్నాం.
అలాగా మేము ముందుకు వెళ్ళడానికి దేవుని కృప మాకు దయచేయాలని నేను కోరుతూ ఈ సందర్భంలో ఆర్పి ప్రసన్న కుమార్ గారు ఎక్కడో లాంగ్ షాట్లో నాకు కనబడ్డారు అంట, కరెక్టేనా నేను చూసింది? ఉన్నారండి? రైట్ రైట్ సార్, ప్లీజ్ రెండు ఆదరణ మాటలు కుటుంబానికి చెప్తే మేము కార్యక్రమాన్ని ముగించుకుంటాం.
ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు ఆమెను గూర్చిన విలువైన మాటలను కూడా ఈ సందర్భమున మేము జ్ఞాపకం చేసుకోవటానికి మీ సహాయమును అనుగ్రహించిన విధమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. లోకపు యాత్ర ముగించి శాశ్వతము కాని లోకాన్ని విడిచి శాశ్వతముగా జీవించు మీ సన్నిధికి ఆమె చేర్చబడి ఉన్నారు. భూమి మీద బంధుత్వాలు బాంధవ్యాలు ఎంతో గొప్పవి. భార్యాభర్తలు, తల్లిదండ్రులు, బిడ్డలు. ఏ క్షణమున ఎవరు మమ్మల్ని విడిచి మాకు దూరం అవుతున్నా ఆ క్షణమందు మా మనస్సు నెమ్మదిగా ఉండనేరదు. మరి ప్రభాకర్ గారు, వారి కుమార్తెలు, కుటుంబము ఆ దినము నుండి నేటి వరకు ప్రభు ఆమెను గూర్చి ఎన్నో జ్ఞాపకాలు వారు తలస్తూ ఉన్నారు. ఆయా సమయములలో కన్నీళ్లు విడుస్తున్న సందర్భాలను చూస్తూ ఉన్నాం. కానీ మీ యొక్క పరిశుద్ధ లేఖనములు ఈ రీతిగా సెలవిస్తుండగా నాయన వాక్య భాగమును జ్ఞాపకం చేస్తూ దైవజనులు జ్ఞాపకం చేశారు. నిరీక్షణల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదని. అవును ప్రభా, ఈ లోకములో నిరీక్షణ లేని వారైతే దుఃఖిస్తారేమో, కన్నీళ్లు విడుస్తారేమో, కానీ క్రైస్తవ విశ్వాస జీవితంలో శుభప్రదమైన నిరీక్షణ, క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేస్తారు. అవును ప్రభు, ఒక శుభప్రదమైన నిరీక్షణ మా జీవితాల్లో. అయ్యా, మీ రాకడ సమయంలో పరిశుద్ధుల సమాధులన్నీ తెరవబడతాయి, మా ప్రియులందరూ తిరిగి లేస్తారనేటువంటి ఒక నిరీక్షణ. మేమందరము కలిసి ప్రభు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుమబడే ఉన్నతమైన స్థితి క్రైస్తవ విశ్వాస జీవితంలో మీరు మాకు ఇచ్చారు. కనుక ఆ కుటుంబ సభ్యులు ఏ విధముగానూ కన్నీళ్లు విడవలసిన అవసరం లేదు. ఈ పరిశుద్ధ లేఖనముల చేత ఒకరినొకరు ఆదరించుకుంటూ వారి విశ్వాస జీవితాన్ని కొనసాగించడానికి కుటుంబ సభ్యులకు మీ కృప దయచేయండి. ప్రభాకర్ గారికి ఆరోగ్యమును, బలమును, శక్తిని, క్షేమమునిచ్చి నడిపించండి. మీకు వందనాలు. ఇరువురు కుమార్తెలు, అల్లుడు గారు, మనములు, మనవరాళ్ళు, వారి ఉద్యోగాలు, ప్రయాణాలు, పనిపాటలు సమస్తములో వారికి మీరు తోడై ఉండండి. చేరిన దైవజనులు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితుల సమక్షంలో ఎంత ఘనముగా తల్లి సౌజన్య గారి యొక్క జ్ఞాపకార్థ ఆరాధన జరిపించుకోవడానికి మీరు కృపను అనుగ్రహించారు. మీకు వందనాలు చెల్లిస్తూ చేరిన బిడ్డలందరినీ మీ పాదములకు సమర్పిస్తూ.
యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న
హార్లిక్స్ ఫ్యాక్టరీ అండి. ఆహా. అంకుల్ నమస్తే అంకుల్, బాగున్నా. ఆంటీ గారు వచ్చారు అంకుల్. ఒకసారి పక్క పక్కన నిలబడండి. నాన్న నాన్న పాపం చూడు, పాపం. No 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 no. ఒక గ్లాస్ ఇచ్చేయండి. సగం వేసి ఇవ్వు, సగం వేసి ఇవ్వు.
కొంచెం అక్కడ గోంగూర పచ్చడి ఉంటే.
మీరు కూడా రాను.
ఎన్ని గ్లాసులు తెస్తున్నావు ఇంకా? కట్ట కట్టంది ఇక్కడ కడిగింది.
పిన్ని ఏ చికెన్ తినట్లేదు?
అక్కడ చూసావా ఎలా ఉందో? ఇలాగ వెళ్ళొచ్చు కదా. అది చేయి కడుగుతున్నారు. ఇలారా ఏ బిందు,
నాన్న భోజనం చేశారా?
ఇలారా
కార్లో వచ్చారా?
ఇలారా ఇటు.
కొంచెం పలుకుందేమో.
ఈ పొట్టేళ్ళను వేలాది నదుల ఎంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలను వేలాది పొట్టేళ్ళను మరణ పాత్రుడ నయ్యుండ నాకై మరణించి ఇలలో కరుణ చూపి నీ జీవ మార్గమున నడిపించుము యేసయ్యా.
రాలేదే భోజనానికి? వచ్చావా? తిన్నావా? Right right, okay okay. అలాగే అలాగే అలాగే, పర్లేదు, పిల్లలు పాటలు పాడుతున్నారులే. Right right.